ఆయన నిద్రపోయాడు. శిష్యులున్న దోణిలోనే ఉన్నాడు. ఆ దోణిలో యేసు ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. కానీ కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత గాలి తుఫాను రేగింది సముద్రం మీద. గాలి తుఫాను రేగి గాలి ఈడ్చీడ్చి కొడుతుంది, అలలు ఎగసెగసి పడుతున్నాయి, ఆ దోణిను కొడుతున్నాయి అలలు. ఆ దోణి వాతావరణం ఎలా ఉందంటే అది మునిగిపోయిద్ది, అనుమానం లేదు అన్నంత భయం గొలిపే విధంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభుకి దోణి ప్రయాణం కొత్త. ఎందుకంటే అవసరమైతే దోణిను తయారు చేయగలడేమో చెక్క పని చేసి. ఆయన చెక్క పని చేస్తాడు కాబట్టి చెక్కతో దోణిని తయారు చేస్తాడేమో కానీ దోణిలో ఎక్కి ప్రయాణాలు చేసినటువంటి అనుభవాలు యేసు ప్రభుకి బాప్తిస్మానికి ముందు ఎక్కడా రాయబడలేదు, ఎక్కడ రాయబడలేదు. బాప్తిస్మానికి ముందు ఆయన దోణి దోణి ప్రయాణాలు ఎక్కడ రాయబడలేదు. కానీ బాప్తిస్మం పొందిన తరువాత ఆయన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణం చేసిన అనుభవాలు, ఆయన బోధించేటప్పుడు సీమోను పేతురు దోణి ఎక్కిన అనుభవాలు అయితే ఉన్నాయి. అయితే నాకు తెలిసి అందులో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే శిష్యులు. వాళ్ళు ప్రచండమైన అలల్లో కూడా దోణిని పంపించి వాళ్ళు వలలేయాల. ఇప్పుడు మత్స్యకారులను మీరు గమనించండి, జాలర్లని అలా ఎగసి పడుతున్న అల మీద కూడా దోణిని ఎక్కించి అవతలకి దాటి వెళ్ళిపోతారు వాళ్ళు. మనకైతే అన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది ఆ ఆ సన్నివేశం చూస్తే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అలలు అలా లెగుస్తాయి, లేచినప్పుడు అల పైకి గుండె జారిపోతూ ఉంటుంది, అమ్మ మీద పడిద్దేమో అని. కానీ వాళ్ళు అసలు ఏం లెక్క లేకుండా దాని మీద ఆట ఆడుకున్నట్టు వెళ్తూ ఉంటారు. జాలర్లకు అసలు భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు లెగిస్తే దానిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. మనకు కూడా అలవాటైన పని మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో చూడండి, బయట వాళ్ళకి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే నాకు తెలిసి అక్కడ ఉన్న వ్యక్తుల్లో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళందరూ జాలర్లు, శిష్యులు. కానీ ఆ గాలి తుఫాన్ రేగి ఆ దోణిను కొడుతున్నప్పుడు వారు భయపడ్డారు అని రాస్తుంది. వారు భయపడి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయనను లేపి, ప్రభువా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. వాస్తవంగా చెక్క పని చేసుకునే ఈయన టెన్షన్ పడితే వాళ్ళు ధైర్యపరచాలి, ప్రభా ఏం కాదు ప్రభా, మేము ఉన్నాగా, దోణి అటో ఇటో మలుపుతాంలే అనాలి. కానీ ఆయనేమో నిమ్మళంగా పండుకొని నిద్రపోతున్నాడు, తుఫాను కొడుతుంది, ఆయన లేవలేదు, వీళ్ళు పోయి లేపుతున్నారు. ఏమని? ఈ సీనియర్ జాలర్లు, ఈ చేపల పట్టుటలో సీనియారిటీ కలిగిన వాళ్ళకే భయం వేసిందంటే ఆ దోణి సన్నివేశం ఎలా ఉందో ఒక్కసారి ఊహించండి. పెద్ద పెద్ద అలలను కూడా లెక్క చేయని సీనియర్స్ వాళ్ళు నడి సముద్రములోకి వెళ్ళి చేపలు పట్టాలంటే దరికొచ్చే అలలన్నిటినీ ఎగు దాటిపోవాలి కదా వాళ్ళు. వాళ్ళకి అలలు కొత్త, అలలు కొత్త కాదు వాళ్ళకి. కానీ వాళ్లే కంగారు పడ్డారంటే అలలు ఏ రేంజ్లో కొట్టాయో మనం ఊహించవచ్చు.
అవునా? అలలు ఎంత భయపెట్టాయో మనం అంచనా వేయొచ్చు. చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి ఒక నిశ్చయత వచ్చింది ఏంటంటే, ఈ దెబ్బతో మనం అవుట్, ఇక మనం బతికే ఛాన్సే లేదు, అంత ఘట్టమైనటువంటి శ్రమ వచ్చేసింది, ఈ శ్రమ దెబ్బకి మనం చావటం ఖాయమని నిశ్చయం చేసుకొని యేసు ప్రభు దగ్గర పోయి పడ్డారు. అయితే ఓ మంచి పని చేశారు. వేరే ప్రయోగాలు ఏం చేయకుండా దోణిని అటో ఇటో తిప్పి బోర్లేయకుండా ఆ ప్రమాదంలో ఇక వాళ్ళు అదుపు చేయలేనటువంటి ప్రమాదం వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అద్భుతమైన పని ఏంటంటే వెళ్ళి యేసును మేల్కొల్పటం, ప్రభువా అని కేకలు వేయటం. మనం సాధించలేనిది మనకు ఎదురైనప్పుడు, మనం చేతగానిది మనం ఎదుర్కొన్నప్పుడు మనకు వేరే దిక్కు లేదు, ప్రభువా అని కేకలు వేయటం తప్ప. వాళ్ళు ఆ పని చేశారు. ఆయన లేచాడు. లేచి వాళ్ళని అరవలా, మొదట వాళ్ళని అరవలా, చూశాడు, ఆ క్లైమేట్ చూశాడు. అలా గందర అలా దెబ్బకి దోణి గందరగోళం అయిపోతుంది, గందరగోళం అయిపోతుంది. వెంటనే గాలిని గద్దించాడు. ఏయ్ ఆగో అన్నాడు. చూస్తూ చూస్తున్నది ఆగిపోయింది. సముద్రం ఎగిసి పడుతుందిగా, నిమ్మళించావు అన్నాడు. అంతే, అంతెత్తులేసి అలలు కూడా అలా నిమ్మళం అయిపోయాయి. వాళ్ళు చూస్తుండగానే క్షణాలలో గాలి ఆగిపోయింది. ఈ చీచి కొట్టే గాలి కంట్రోల్ అయిపోయింది. పెద్ద పెద్ద గాలి పిల్లగాలి అయిపోయింది. ఎగసిపడే అలలు కాస్త నిమ్మళం అయిపోయింది. క్షణాలలో దోనే కంట్రోల్లోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఆ సన్నివేశం చూడండి. అయిపోయింది, కంట్రోల్ అయిపోయింది. జస్ట్ రెండు మాటలే అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అది నిమ్మళం అయిన తర్వాత, కార్యం జరిగిన తర్వాత శిష్యులకి వెళ్ళి చూశాడు. చూసి ఒక మాట అన్నాడు చూడండి.
నలభై వచనం.
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేకయున్నారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఈ మాట మనకి కీలకమైన మాట. మన బ్రతుకు దోణిలో యేసు ఉన్నాడు. లేఖనంలో అక్కడ ఏం రాస్తుందంటే, ఆయన ఉన్న దోణి మీద తుఫాను కొట్టింది అని ఉంది. చూడండి ఒకసారి, ఆయన ఉన్న దోణి మీద చూడండి, పెద్ద తుఫాను రేగి, ముప్పై ఏడో వచనం, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఎవరున్న దోణి మీద? యేసయ్యున్న దోణి మీద పెద్ద తుఫాను రేగి కొట్టిందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ పాఠం ఏంటంటే, యేసు ప్రభు ఉన్న దోణికి అసలు తుఫానే కొట్టదు అనే అభిప్రాయము తప్పు. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉంటే అసలు తుఫానులే రావు అన్న అభిప్రాయము తప్పు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉన్న పెద్ద తుఫానులు రేగి మన మీద, మన దోణి మీద, బ్రతుకు దోణి మీద కొట్టడం అనేది జరిగింది. కొట్టదని లేఖనంలో ఎక్కడ రాయబడలేదు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు తన అన్నల చేత ద్వేషింపబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు ఐగుప్తునకు ఇరవై తులాల వెండికి అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఐగుప్తులో యోసేపు నిందపాలాయను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు జైలుకి నెమ్మది లేకుండా, నా గుండెకు నిబ్బరం లేకుండా, నాకు ఈ బాధలేంటి? ఎందుకంటే మంది కూడా దోణి సముద్రంలో ప్రయాణం చేసినట్టుగా మంది కూడా ఒక సముద్రయానం, లోకం అనే సముద్రంలో మనం కూడా ప్రయాణికులం. ఒకప్పుడు సింగిల్గా ప్రయాణం చేశాం, ఇప్పుడు మన బ్రతుకు దోణిలోకి ఏసైని ఎక్కించుకున్నాం. ఇప్పుడు మన దోణిలో మనం సింగిల్గా లేం, మనం మన ఫ్యామిలీతో పాటు ఏసై కూడా మన దోణిలో ఉన్నాడు. పాఠం ఏంటంటే, దోణి మీద తుఫాన్లు ఇప్పుడు కూడా కొడతానే ఉంటాయి. అయితే యేసు ప్రభు ఇక్కడ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నువ్వెందుకు భయపడుచున్నావు, నువ్వింకా నమ్మిక లేక ఉన్నావా అని అడిగాడు. అంటే యేసు ప్రభు మన బ్రతుకు దోణిలోనికి ప్రవేశించిన తర్వాత ఇంతకు ముందు జీవిత కాలంలో ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఊహించని పరిణామాలు ఎదురు చూసాం, అను అనుభవించాం. అయితే వాటన్నిటినీ సమసిపోయేటట్టు ఆయన చేసి ఆశ్చర్యకరమైన మలుపులు తిప్పి మన బ్రతుకు దోణెను ఆగిపోకుండా మునిగిపోకుండా సాగిపోయేటట్టు ఆయన ఇప్పటిదాకా చేస్తూ వచ్చాడు.
శిష్యులను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే, భయం ఎప్పుడొచ్చిద్ది అనే దానికి అక్కడ సమాధానం చెప్తున్నాడు. ఎప్పుడు మనం నమ్మకాన్ని కోల్పోతామో, విశ్వాసాన్ని కోల్పోతామో, అప్పుడు భయము మనల్ని ఆవరించిద్ది. భయము విశ్వాసము కలిసి ఉండవు. భయము విశ్వాసము కలిసి కాపురం చేయవు. విశ్వాసం ఉన్న దగ్గర భయానికి తావు లేదు, భయం ఉన్న దగ్గర విశ్వాసము లేదనే అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శిష్యులను అడుగుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే అర్థం ఏంటంటే, గతంలో కొన్ని కార్యాలు వాళ్ళు కల్లారా చూశారు. ప్రభు చేసిన కార్యాలు, మానవాతీతమైన కార్యాలు, వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు. చూసి కూడా, అనుభవించి కూడా, ఇన్ని చేసిన వాడు తమ దోణిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు, తమ దోణిలో యేసు లేడన్నట్టు, తమ జీవితంలో యేసు లేడన్నట్టు, యేసు వారిని వదిలేసి వెళ్ళిపోయాడన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది. దేవునికి బాధ పెట్టింది, దేవునికి బాధ కలిగించింది, ఆయన్ని బాధ పెట్టింది అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. అర్థమైందా? మీ జీవితంలో పెను తుఫాన్లు రేగటం, వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి. మీరు నా కార్యములు ఎరగని వారైతే, మీరు నా స్పర్శను తెలియని వారైతే, మీరు నా కృపను ఎరగని వారైతే, నా ప్రేమను తెలియని వారైతే, నా శక్తిని ఎరగని వారైతే, నా కార్యములు చూడని వారైతే, ఇదే మొదటిసారిగా మీరు నా యొద్దకు వచ్చిన వారైతే, మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది. కానీ ఇదే మొదటిసారి నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది, లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా? దేవుడు అడుగుతున్నాడు నిన్ను, నువ్వేం చెప్తావు? నీ సమాధానం చెప్పు. నేను గతంలో అనేక కార్యాలు అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ప్రాక్టికల్ లైఫ్లో, నా వ్యక్తిగత జీవితంలో చాలా కార్యాలు, దేవుని కార్యాలు నేను అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. దేవుని కార్యాలు నాకు కొత్త కాదు, దేవుని చర్యలు నాకు కొత్త కాదు. దేవుని శక్తిని, దేవుని జ్ఞానాన్ని, దేవుని ప్రేమను నేను రుచి చూడకుండా ఉండలేదు, నేను రుచి చూశాను అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఆ మాట సాక్ష్యం ఇస్తే, ఇప్పుడు ఆయన నిన్ను స్ట్రైట్గా అడుగుతున్నాడు, అట్లయితే నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని. రుచి చూశానన్నావుగా, నా జ్ఞానం మీద నీకు విశ్వాసం ఉందన్నావుగా, నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమను నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని తెలుసుగా, నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా. నా జ్ఞానాన్ని నమ్మితే నేను సమస్తము సమకూర్చి, నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా. నా శక్తి నీవు ఎరిగి ఉంటే నువ్వు కలవరంలో భయములో ఉండవు కదా. కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్ర ప్రతికూలతలకు భయపడుతున్నావు, బాగా ఆలోచిస్తున్నావు, కృంగిపోతున్నావు, పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి మీరు, ఏం లేక ఉన్నావు అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెప్తున్నాడు ఆయన. రెండు నీకు తెలుసు, రెండు నీకు తెలుసు. ఒకటి, నేను చేసిన కార్యాలు నీకు తెలుసు. రెండు, నీ దోణిలో నేను ఉన్నానని కూడా నీకు తెలుసు. నేను నీకు తోడుగా ఉన్నానని నీకు తెలుసు, నీతోనే ఉన్నానని నీకు తెలుసు. నేను తెలుసు, నేను నీతో ఉన్నానని తెలుసు. నా శక్తి, ప్రేమ, జ్ఞానం మూడు తెలుసు నీకు. తెలిసి కూడా మరి నువ్వు కలవరపడటంలో అర్థం లేదు కదా. అందుకే పాయింట్అవుట్ చేయాల్సి వచ్చింది వాళ్ళని. లేకపోతే అంతవరకు గద్దించి ఊరుకునేవాడు, సైలెంట్ పోయి కూర్చునేవాడు. నేను ఉండగా, నేను ఉండగా నీ దోణిలో నిన్ను ముంచగలిగే సముద్రమే లేదు. నిన్ను ముంచగలిగే సముద్రమే. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేయని గళమెత్తి నీ కీర్తిని చాటెదా నజరేయుడా నా యేసయ్యా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేశావు, జలములలో బడి నే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. ఎందుకంటే ఎల్లలు వేసిన వాడివి నీవే, హద్దులు నియమించిన వాడివి నువ్వే. అంతా అన్నిటికంటే శ్రేష్టం నా బ్రతుకు దోనిలోనికి ప్రవేశించి నాతో ఉన్నవాడవు నీవు. ప్రతి మనిషి ఒత్తిడికి గురవుతానే ఉంటాడు ఏదో ఒక బాధను బట్టి, కుటుంబంలో పరిస్థితులను బట్టి కొంతమంది, ఆర్థిక ఇబ్బందులను బట్టి కొంతమంది, అప్పుల బాధలను బట్టి కొంతమంది, శరీర రోగాలను బట్టి కొంతమంది, మానసిక ఒత్తిళ్లు కొంతమందికి, కుటుంబంలో ఊహించని సంఘటనలు జరిగి, అనుకోని సంఘటనలు జరిగి కొంతమంది ఒత్తిడి, రకరకాలుగా మనుషులు ఒత్తిళ్లకు గురవుతారు. అయితే దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? నమ్మకం ఎందుకు లేదు ప్రభు, బోల్డ్ అంత ఉంది అంటే మరి అట్టయితే భయం ఎందుకు వస్తుంది నీకంట? భయం అంటే ప్రభా, మరి భయం రాక ఏం చేసింది ప్రభా? అసలు ఊహించానా? అసలు అనుకున్నానా ఇలా జరిగిద్దని? అసలు కలలోనన్నా అనుకున్నానా? కానీ అలా జరిగిపోయింది ప్రభా, అలా జరుగుతుంది తండ్రి. నేను ఊహించలేదు, కలలో కూడా అనుకోలేదు. అలాంటి సంఘటనలు నా జీవితంలో పెను తుఫానులాగా కనపడుతున్నప్పుడు నాకు భయమే ఆవరిస్తుంది ప్రభువా. అప్పుడు ఆయన అంటున్నాడు, అట్లయితే నీకు భయం అలాగున ఆవరించినట్లయితే నువ్వు చేయాల్సింది ఒకటి, ఒక్కసారి ఈ విషయంలో, ఇక మిగిలిన విషయాల్లో కాదు, ఈ విషయంలో నువ్వు వెనక్కి చూడు అంటాడు. వెనక్కి ఎందుకు అంటే గడిచినటువంటి ప్రయాణంలో ఇలాంటివి ఎన్ని దాటించుకొని నేను ముందుకు తీసుకొచ్చి నేను నిన్ను నిలబెట్టున్నానో ఒక్కసారి గుర్తు చేసుకో అంటాడు. ఇంతకంటే పెద్ద పెద్ద పెను తుఫాన్లను నేను దాటించలేదా? జీవితం అయిపోయిందిరా నాయన, ఇక నా లైఫ్ కొలాప్స్ అనుకున్న అనుభవాలు ఎన్నో నీ జీవితంలో తారసపడితే వాటన్నిటినీ నేను అడ్డుకొని నీ దోణి మునిగిపోకుండా నేనే నిన్ను నడిపించలేదా, కాపాడలేదా? మరి ఇంతకాలం నిన్ను అలాగున నడిపించుకుంటా కాచుకుంటా వచ్చిన నేను ఇప్పుడు వదిలిపెడతానా? ఎందుకు కలవరంలో బ్రతుకుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతున్నావు? ఎందుకు ఏడ్చుకుంటున్నావు? ఎందుకు అంటే సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభువా, సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభు అంటే ఆయన అంటాడు, మీరు ఇంకా పిల్లలై ఉన్నారా, మీరు ఇంకా నమ్మిక లేకున్నారా అని ఒక మాట అన్నాడు. ఇంకా ఏడుస్తా కృంగిపోతా ఉంటే ఆయన అంటాడు, ఇంకా నీవు పిల్లవై ఉన్నావా, పిల్లవాడవై ఉన్నావా అంటాడు. అంటే ఏంటి? ఇంకా నువ్వు ఆత్మీయ ప్రగతి పొందలా, ఇంకా పిల్లతనంలోనే ఉన్నావు నువ్వు. నా కార్యాలను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. పెద్దలు చేసే కార్యాలు పిల్లలకు అర్థం కాక వాళ్ళు ఏడ్చినట్టు నువ్వు ఏడుస్తున్నావు. నేను చేసే సమస్త కార్యాలు కేవలం నీ మేలుకే వచ్చేటట్లు, కేవలం నీ మంచి జరిగేటట్లు, కేవలం నీవు ఆశీర్వదించబడేటట్టు మాత్రమే నేను చేస్తా, ఇంకో రకంగా కాదు. శ్రమ కొలిమికి నిన్ను అప్పగించిన దాని వెనక కూడా నీకు వందకు వంద శాతం నీ మేలునే కాంక్షించి అప్పగిస్తాను నేను. ఇంకో దాన్ని అయితే కాదు, ఇంకో దానికైతే కాదు. ఇప్పుడు మొదటి మాట మనకు తీసుకుందాం, మనం మనం మనకు ఆపాదించుకుందాం. మొదటి మాట, యేసయ్య కార్యాలు నీ జీవితంలో గతంలో చూసావు, అంతేకాదు నీతో యేసయ్య ఉన్నాడు అనే నిశ్చయత నీకుంది. యేసయ్య లేడనుకుంటున్నావా? వదిలిపెట్టి పోయాడు అనుకుంటున్నావా? ఎందుకు వెళ్ళిపోయాడు? ఆయన ఒక మాట అన్నాడు, నేను మిమ్మును అనాథలనుగా విడువను, నేను మీ వద్దకు వత్తును, నేను యుగాంతము వరకు సదాకాలము మీతో కూడా ఉందును. ఈ మాట అబద్ధమా? చదవండి, ఏమైంది చదవండి. ఆ మాట నిజమా అబద్ధమా చదవండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచనం చదువు.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో అది దేవునికి స్తోత్రం కలుగును గాక. వారితో చెప్పాడా? తన తనను విశ్వసించిన వారందరితో ఆ మాట చెప్పాడా? వారితో చెబితే వారి వరకే ఉంచుకునేది ఉండే ఆ పేపరు, ఆ మాటలు. ఈ పుస్తక రూపంలో నీకెందుకు ఇచ్చాడు, నాకెందుకు ఇచ్చాడు? ఇప్పుడు బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి బైబిల్ చూపించండి. ఈ మాటలు వారి వరకే అయితే మరి నీకెందుకు ఇవ్వాలి? ఈ మాటలు వారికే పరిమితం అయితే ఈ పుస్తకం నీకెందుకు? ఎందుకంటే వారికి ఇవ్వబడిన మాటలన్నీ నీకు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు రక్షింపబడితే వారికి దేవుడు రక్షణ ఇస్తానంటే నీకు కూడా ఇస్తాడు. వారికి అధికారం ఇస్తే నీకు కూడా ఇస్తాడు. వారికి అభిషేకం ఇస్తే నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడు. వారి ద్వారా కార్యాలు చేస్తే నీ ద్వారా కూడా కార్యాలు, వారిని వాడుకుంటే నిన్ను కూడా, వారికి తోడై ఉంటే నీకు కూడా తోడై ఉంటానని నిశ్చయత కలగటానికి గ్రంథం గ్రంథమే నీ చేతికి ఇచ్చి రోజు చదువుకో, చూడు నా మాట నేను తప్పిపోను అన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. సదాకాలము ఇదిగో నేను మీతో కూడా ఉన్నాను. గుర్తుపెట్టుకో ఈ మాట, యేసు ప్రభు నిన్ను వదిలిపెట్టి పోడు. కానీ ఒకటి జరిగే అవకాశం ఉంది, నువ్వు యేసును వదిలిపెట్టిపోయే ఛాన్స్ ఉంది. అర్థమైందా? నీ దోణిలో ఆయన ఉన్నాడు, ఆయన మాట ఇచ్చాడు, నేను దిగిపోను అని. నీ దోణి నేనైతే నా అంతటా నేను దిగిపోను, ఇదే ప్రామిస్, నీకు మాట ఇస్తున్నా వాగ్దానం అన్నాడు. అయితే నువ్వు దోణి దిగిపోతే నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను బలవంతం పెట్టను. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎవరితో అంటే మనతోనే, ఏసైతో కాదు. ఈ మాటను బట్టి మనకేమర్థమవుతుంది? మన బ్రతుకు దోణిలో ఏసయ్య స్థానం సుస్థిరం. ఆయనైతే విడవడు. నేను నిన్ను విడవను ఎడబాయను అన్నాడు, అంటే నీతోనే ఉంటాను అన్నాడు. ఆ మాట అబద్ధమైతే కాదుగా, బోల్డ్ అని వచనాలు ఉన్నాయి అలాంటివి.